ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేద్యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణా తరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటిది ఏమిటి అంటే, మనకి కొత్త సంవత్సరం నుంచి ఏప్రిల్ మాసం నుంచి శని మారుతున్నాడు. చాలామంది అడుగుతుంది ఏమిటంటే, ఇందులో కొంత కొన్ని రాసుల వారికి శని మారడం వల్ల ఏలినాటి శని, అర్ధాష్టమి శని, అష్టమి శని వస్తుంది. మరి కొన్ని రాసుల వారికి మంచి కూడా ఉంది. అయితే ఇక్కడ మీరు ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సిన ఏమిటంటే, శని అంటే మీ కర్మకారకుడు. మీరు పూర్వజన్మల్లోనో ఈ జన్మలోనో ఓ పది పదిహేను జన్మల క్రితంలోనో చేసినటువంటి కర్మ సాటర్న్ రూపంలో వస్తుంది. అది మంచిది అవుతుంది, ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కూడా అవుతుంది. అంతేగాని ఎప్పుడు కూడా బ్యాడ్ అని మాత్రం పెట్టుకోకండి. ఎప్పుడు కూడా it's good. శని మీనంలోకి మారుతున్నందుకు మంచి ఫలితాలు కూడా జరుగుతాయి, గుర్తుపెట్టుకోండి. ఆ జరిగేటువంటి మంచి ఫలితాలు ఏమిటి, ఎటువంటి అవకాశాలు వస్తాయి, మరి పన్నెండు లగ్నాల వారికి ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాల్ని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మరియు లగ్నం తెలియని వారి రాశి నుంచి తెలుసుకుందాం. మకర లగ్నము, మకర రాశి. మకరం వారి కనుక చూసుకున్నట్లయితే ఏలినాడు శని వెళ్ళిపోతుంది. మూడో స్థానంలోకి వెళ్ళినటువంటి శని పర్టికులర్గా ఏంటంటే ఇక్కడ కొన్ని పనులు అవ్వడానికి చాలా అనుకూలంగా ఉంటుంది మకరం వారికి. అయితే మరి జాగ్రత్త ఏమిటండి అని చెప్పి చూసుకున్నట్లయితే, ఎంతైనా సరే లగ్నాధిపతి ద్వితీయాధిపతి మూడో స్థానంలో ఉన్నందుకు మూడో స్థానం అనేటువంటిది అగ్రిమెంట్స్ స్థానం అంటారు. ధైర్యము, సాహస స్థానం కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి పర్టికులర్గా మీరు ఏదైనా అగ్రిమెంట్ రాసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా అగ్రిమెంట్స్ రాసుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ వీటితో పాటు ప్రధానంగా ఈ అగ్రిమెంట్స్ రాసుకునేటప్పుడు ఎవరితోనైనా ఒక మాట మాట్లాడేటప్పుడు పర్టికులర్గా శని మారిన రెండు నెలలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే శని సింగిల్గా ఉండడం వేరు, రాహుతో కలిసి ఉంటున్నాడు అక్కడ. కాబట్టి అది అయితే ఇక్కడ లోన్స్ లభించడానికి, ఉన్నత విద్యలు అభ్యసించడానికి, పెద్ద మొత్తంలో మీకు ఏదైనా మనీ రావాల్సింది గతంలో ఆగిపోయినటువంటిది కాస్త రావడానికి ఖచ్చితంగా ఇక్కడ అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ మీకు ఎప్పుడు కూడా ఈ మూడవ స్థానంలో శని యొక్క సంచారం జరిగేటప్పుడు దాని యొక్క శుభ ఫలితాలు బాగా జరగాలి అంటే లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంది. ఏమిటది అంటే ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయే నమః. లేదండి నాకు ఎక్కువ మిస్కమ్యూనికేషన్స్ అవుతున్నాయి, ఏం చేయాలని అడుగుతూ ఉంటారు. దానికి రెండు మార్గాలు ఇచ్చారు శాస్త్రంలో. ఏమిటది అంటే ఓం ఓం కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరాయే నమః, లేదా సూర్య భగవాను చూస్తూ ఓం మిత్రాయ నమః అనే నామస్మరణ చేయండి. అలాగే ఇక్కడ ఎప్పుడైతే ఈ యొక్క శని భగవానుడు అక్కడ మారుతున్నాడో మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో మార్పులకు కూడా ఇది ఫలితం ఇస్తుంది. అంటే ఉన్న ప్రదేశం నుంచి మారాలని ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నారు. మూడు కదా, నాలుగుకి వ్యయభావంలో శని ఉన్నాడు కాబట్టి మూడో స్థానం అయినందుకు ఎప్పటి నుంచి ఇల్లు మారాలి, ఇల్లు కొనుక్కొని వేరే ప్రదేశానికి వెళ్ళాలి, లేకపోతే ఇది నచ్చట్లేదు, ఈ ఈ ఊరే మారిపోవాలనుకుంటున్నాం అని కొంతమంది భావిస్తూ ఉంటారు. అలాగే మీరు మారాలనేటువంటి ప్రయత్నం మూడులో శని సంచారం జరిగేటప్పుడు నూటికి నూరు శాతం ఇది సిద్ధిస్తుంది. మరి ఈ ధనాధిపతి మూడులో ఉన్నందుకు కొంతవరకు మీడియేటింగ్స్ ద్వారా ధనం రావడం, మధ్యవర్తిత్వం ద్వారా ధనం రావడం కూడా ఇస్తాడు. ఇక మీరు నిత్యము లలితామ్మవారిని ఆరాధించడం అన్ని విధాలా బాగుంటుంది. మకర లగ్నము, మకర రాశి. మకరం వారి కనుక చూసుకున్నట్లయితే ఏల్నాడు శని వెళ్ళిపోతుంది. మూడో స్థానంలోకి వెళ్ళినటువంటి శని పర్టికులర్గా ఏంటంటే ఇక్కడ కొన్ని పనులు అవ్వడానికి చాలా అనుకూలంగా ఉంటుంది మకరం వారికి. అయితే మరి జాగ్రత్త ఏమిటండి అని చెప్పి చూసుకున్నట్లయితే ఎంతైనా సరే లగ్నాధిపతి ద్వితీయాధిపతి మూడో స్థానంలో ఉన్నందుకు మూడో స్థానం అనేటువంటిది అగ్రిమెంట్స్ స్థానం అంటారు. ధైర్యము, సాహస స్థానం కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి పర్టికులర్గా మీరు ఏదైనా అగ్రిమెంట్ రాసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా అగ్రిమెంట్స్ రాసుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వీటితో పాటు ప్రధానంగా ఈ అగ్రిమెంట్స్ రాసుకునేటప్పుడు ఎవరితోనైనా ఒక మాట మాట్లాడేటప్పుడు పర్టికులర్గా శని మారిన రెండు నెలలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే శని సింగిల్గా ఉండడం వేరు, రాహుతో కలిసి ఉంటున్నాడు అక్కడ కాబట్టి అది. అయితే ఇక్కడ లోన్స్ లభించడానికి, ఉన్నత విద్యలు అభ్యసించడానికి, పెద్ద మొత్తంలో మీకు ఏదైనా మనీ రావాల్సింది గతంలో ఆగిపోయినటువంటిది కాస్త రావడానికి ఖచ్చితంగా ఇక్కడ అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ మీకు ఎప్పుడు కూడా ఈ మూడవ స్థానంలో శని యొక్క సంచారం జరిగేటప్పుడు దాని యొక్క శుభ ఫలితాలు బాగా జరగాలి అంటే లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంది. ఏమిటది అంటే ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయే నమః. లేదండి నాకు ఎక్కువ మిస్కమ్యూనికేషన్స్ అవుతున్నాయి, ఏం చేయాలని అడుగుతూ ఉంటారు. దానికి రెండు మార్గాలు ఇచ్చారు శాస్త్రంలో. ఏమిటది అంటే ఓం ఓం కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరాయే నమః, లేదా సూర్య భగవాను చూస్తూ ఓం మిత్రాయ నమః అనే నామస్మరణ చేయండి. అలాగే ఇక్కడ ఎప్పుడైతే ఈ యొక్క శని భగవానుడు అక్కడ మారుతున్నాడో మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో మార్పులకు కూడా ఇది ఫలితం ఇస్తుంది. అంటే ఉన్న ప్రదేశం నుంచి మారాలని ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నారు. మూడు కదా, నాలుగుకి వ్యయభావంలో శని ఉన్నాడు కాబట్టి మూడో స్థానం అయినందుకు ఎప్పటి నుంచి ఇల్లు మారాలి, ఇల్లు కొనుక్కొని వేరే ప్రదేశానికి వెళ్ళాలి, లేకపోతే ఇది నచ్చట్లేదు, ఈ ఈ ఊరే మారిపోవాలనుకుంటున్నాం అని కొంతమంది భావిస్తూ ఉంటారు. అలాగే మీరు మారాలనేటువంటి ప్రయత్నం మూడులో శని సంచారం జరిగేటప్పుడు నూటికి నూరు శాతం ఇది సిద్ధిస్తుంది. మరి ఈ ధనాధిపతి మూడులో ఉన్నందుకు కొంతవరకు మీడియేటింగ్స్ ద్వారా ధనం రావడం, మధ్యవర్తిత్వం ద్వారా ధనం రావడం కూడా ఇస్తాడు. ఇక మీరు నిత్యము లలితామ్మవారిని ఆరాధించడం అన్ని విధాలా బాగుంటుంది. విద్యలు అభ్యసించడానికి పెద్ద మొత్తంలో మీకు ఏదైనా మనీ రావాల్సింది గతంలో ఆగిపోయినటువంటిది కాస్త రావడానికి ఖచ్చితంగా ఇక్కడ అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ మీకు ఎప్పుడు కూడా ఈ మూడవ స్థానంలో శని యొక్క సంచారం జరిగేటప్పుడు దాని యొక్క శుభ ఫలితాలు బాగా జరగాలి అంటే లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంది. ఏమిటది అంటే ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయే నమః. లేదండి నాకు ఎక్కువ మిస్కమ్యూనికేషన్స్ అవుతున్నాయి, ఏం చేయాలని అడుగుతూ ఉంటారు. దానికి రెండు మార్గాలు ఇచ్చారు శాస్త్రంలో. ఏమిటది అంటే ఓం ఓం కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరాయే నమః, లేదా సూర్య భగవాను చూస్తూ ఓం మిత్రాయ నమః అనే నామస్మరణ చేయండి. అలాగే ఇక్కడ ఎప్పుడైతే ఈ యొక్క శని భగవానుడు అక్కడ మారుతున్నాడో మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో మార్పులకు కూడా ఇది ఫలితం ఇస్తుంది. అంటే ఉన్న ప్రదేశం నుంచి మారాలని ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నారు. మూడు కదా, నాలుగుకి వ్యయభావంలో శని ఉన్నాడు కాబట్టి మూడవ స్థానం అయినందుకు ఎప్పటి నుంచి ఇల్లు మారాలి, ఇల్లు కొనుక్కొని వేరే ప్రదేశానికి వెళ్ళాలి, లేకపోతే ఇది నచ్చట్లేదు, ఈ ఈ ఊరే మారిపోవాలనుకుంటున్నాం అని కొంతమంది భావిస్తూ ఉంటారు. అలాగే మీరు మారాలనేటువంటి ప్రయత్నం మూడులో శని సంచారం జరిగేటప్పుడు నూటికి నూరు శాతం ఇది సిద్ధిస్తుంది. మరి ఈ ధనాధిపతి మూడులో ఉన్నందుకు కొంతవరకు మీడియేటింగ్స్ ద్వారా ధనం రావడం, మధ్యవర్తిత్వం ద్వారా ధనం రావడం కూడా ఇస్తాడు. ఇక మీరు నిత్యము లలితామ్మవారిని ఆరాధించడం అన్ని విధాలా బాగుంటుంది.